నిన్నటి రోజున మేయర్ వసీం గారు ఎంత నీటిగా అబద్ధాలు చెప్పాడో మీడియా మిత్రులందరూ చూశారు అయ్యా వసీం గారు మీ అంకుల్ గారు ఏం స్కిట్ రాసిస్తే మీరు అది మాట్లాడతారని మా ఎమ్మెల్యే నూటికి నూరు రూపాయలు నిజము మీరు గత ఐదు సంవత్సరాల వంటి ఏ డివిజన్లో ఎంత చేశారో మీరే మనస్సాక్షిగా ఒకసారి ఆలోచన చేసుకోండి అనంతపురం నగరంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పటికే మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు డ్రైనేజీలు ఉన్నాయి అప్పుడు నాలుగు వందల మంది వర్కర్లే ఉన్నారు మీ ఐదు సంవత్సరాల పరిధిలో ఒక్క కొత్త వర్కర్ మీరు తీసుకున్నారా అని సందర్భంగా అడుగుతున్నాను మీ డివిజన్ లో రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మీరు ఖర్చు పెట్టినారంటున్నారు ఖర్చు పెడితే నిన్ననే మా టీడీపీ నాయకులు మీ డివిజన్ లో పర్యటించి పార్కు ఎంత దారుణంగా ఉందో ఆ జిమ్ ఎంత దారుణంగా ఉందో ప్రజలందరికీ చూపించారు యాభై డివిజన్ శేఖర్బాబు గారు ఆ డివిజన్ లో ఎన్ని అక్రమాలు చేశారు ఎంతమంది కోటీశ్వర్లకి పింఛన్లు ఇప్పించినారో మేము మొన్ననే మీడియా ముందరంతా చూపించాం ఇప్పటికీ వైసీపీ వాళ్ళు కొన్ని కొన్ని డివిజన్లు అడ్డాగా చేసుకుని కేవలం వాళ్ళ సంపాదన మార్గమే చూస్తున్నారు మొన్న సాయినగర్ లో హాస్పిటల్లో ఎవరు దాడి చేశారండి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాదా చేస్తున్న అక్రమాలు మీరు చేస్తున్న కుట్రలు మీరు బురద వేసేది మాత్రం మా ఎమ్మెల్యే గారి వేస్తారా మీరు చెబుతున్న నీతి వాక్యాలను చూసి మేము నమ్మాలా మీ పార్టీకి చెందిన రిటైర్డ్ డిఎస్పీ గారు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ ఇచ్చి ఇచ్చి చెప్పారు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనంతపురం నగరంలో ఎందుకు అన్ని చొట్టాలు తిరిగింది ఒక్క చోట ఉన్న వెడల్పు ఇంకో చోట ఎందుకు వెడల్పు లేదు దీని వెనకాల లాలూచి ఎంత ఒక రోజన్నా మీరు ఆలోచించారా పేద ప్రజలు కోసం ఒక్కొక్కరు ఐదు వందలు పన్నెండు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేల రూపాయలు ముప్పై మూడు కోట్ల రూపాయలు కట్టారే వాళ్ళని తీసుకుని పోయి పురుగుంట దగ్గర ఏదో చెరువు దగ్గర వాళ్ళకి ఇచ్చి ఇవి మీ పార్టీ వల్ల ఆక్రమించుకోవాలని మీరు చూస్తారా ఆ ముప్పై మూడు కోట్లు తిరిగి చెల్లించాలని పేద ప్రజలు కట్టిన డబ్బులు తిరిగి చెల్లించాలని మీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా ఐదు సంవత్సరాల్లో మీరు చేసినది ఏముందో చెప్పండి ఒకసారి అని మేయర్ గారికి నేను క్వశ్చన్ చేస్తున్నాను మీ అంకుల్ గారికి కూడా చెప్పండి ఎంత సైలెంట్ గా రాజకీయాలు చేస్తారో అటువంటి సైలెంట్ రాజకీయాలు మేము కుట్ర రాజకీయాలు మా ఎమ్మెల్యే గారికి తెలియదు మా ఎమ్మెల్యే గారికి లేదు ఒకటే ముఖం మీద మాట్లాడటము నీతి నిజాయితీగా డైరెక్ట్ రాజకీయాలు తెలుసు మీ మాదిరిగా కుట్ర రాజకీయాలు దారంతో ఏదో అంటారే పెద్దల సామెత ఆ విధంగా చేసే రాజకీయాలు మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాదన గారికి తెలియదు మీరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడండి మీ అధిక అధికారం నీకు చేయలేదంటే అప్పుడు నువ్వు ఎందుకు ఎందుకున్నావు అధికారంలో మేయర్లు మేయర్ మాట వినలేదు వాళ్ళు చెప్తే అధికారులు వినరా మీరు డ్రైనేజీ వ్యవస్థ ఈ రోజు ప్రతి డివిజన్ లో దారుణంగా ఉంది ఒక కొత్త వర్కర్ ని తీసుకుందామని మా ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తే దాన్ని కౌన్సిల్ కౌన్సిల్ ఆమోదించాలి కదా కౌన్సిల్ ఆమోదించకుండా కొత్త వర్కర్లను తీసుకోనికుండా ఎక్కడా రోడ్లు డెవలప్ చేస్తామంటే దానిలోకి అన్నిటికీ అడ్డుకుంటూ మీ కార్పొరేటర్లో మీ కౌన్సిల్ సమావేశం ఒక పక్క అడ్డుకుంటూ మరి మీరే ఎమ్మెల్యే గారి మీద అభండాలు వేస్తారా ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను మేయర్ వసీం గారికి క్వశ్చన్ చేస్తున్నాను రాబోయే ఎన్నికల్లో మీరు మాట ముళితే నలభై ఎనిమిది గెలిచాము నలభై ఎనిమిది గెలిచాము అంటున్నారు నామినేషన్లు వేసిన సంవత్సరానికి ఎన్నికలు జరిగినాయి ఆ రోజు మీ సంవత్సర కాలంలో మీరు ఎన్ని కుట్రలు చేశారో కుతంత్రాలు చేశారో అందరికీ తెలుసు మాట ముల్తే టవర్ క్లాక్ బ్రిడ్జి చెప్పుకుంటున్నారు ఎవరు దాని దగ్గర నితిన్ గడ్కర్ దగ్గరికి ఎవరు తిరిగారు ఎవరు ఫైల్ అందించారు ఓపెన్ ఛాలెంజ్ ఆ రోజు కూడా ఇదే ప్రెస్ మీట్ లో నేను ఇంట్లో మాట్లాడాను మీరు ఒక్క రోజున స్పందించారా ఫైల్ చేసిలేదు మేము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ గాని బుత్తి రోడ్డు గానీ అంత కష్టపడి చేసిండేది మేము ఈ రోజు మీరు శిలా పలకాలను మేము చేసుకున్నా ఆ రోజు మీరు రోడ్డు మీరు చేసుకోలేదా శిలా మా ఎమ్మెల్యే గారు వేసుకున్నారా ఎవరండి నితిన్ గడ్కర్ దగ్గర పోయారు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ బుద్ధి రోడ్డు శాంక్షన్ చేసిండేది మీకు తెలియదా మేము ఫైల్ కదండి మేము చేశాము ఆ రోజు ఓపెన్ మీరు ఓపెనింగ్ రోజు కూడా మేము ఓపెన్ చాలని చేశాం ఫ్లెక్సీలు వేశాం ఆ బ్రిడ్జికి ఏం పేరు పెట్టాలని మేము ఫైట్ చేశాం ఒళ్ళు దగ్గర పెట్టుకోండి వైసీపీకి అనంతపురం నియోజకవర్గంలో త్వరలోనే యాభైకి యాభై డివిజన్ లో మేము గెలవబోతున్నాం జాగ్రత్తగా ఎమ్మెల్యే గారిని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం